Good good evening, God bless you from M V Subbarao.
Message WhatsApp యాభై మెసేజెస్ ఫ్రమ్ ఎనిమిది చాట్స్.
From M V Subbarao. ఈరోజు ఒక వాక్యం చెప్పుకుందామండి. కీర్తనలు పదకొండవ అధ్యాయం ఏడవ వచనం, యెహోవా నీతిమంతుడు. అలాగే కీర్తనలు పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం, యెహోవా నీవు దరిద్రులను కాపాడెదవు. యెహోవా నీవు దరిద్రులను కాపాడెదవు. వందనాలండి, thank you. యెహోవా నీతిమంతుడు. అలాగే మన మనలను కూడా నీతిమంతులుగా ఉండాలని, యథార్థవంతులుగా, న్యాయమంతులు న్యాయ న్యాయ యథార్థవంతులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే దరిద్రులను కాపాడుతానంటున్నాడు. తల్లిదండ్రులు లేని వారిని, దిక్కు దిక్కుముక్కు లేని వారిని, అనాథులని, ఎవరు ఏ అండ లేని వారిని, పోషణ లేని వారిని వారిని యెహోవాయే కాపాడుతానంటున్నాడు. సో మీరు భయపడవలసిన అవసరం లేదు. పొరపాటు పొర పొరపాటు పనులు కూడా చేయాల్సిన అవసరం లేదు. యెహోవా మీద ఆధారపడండి, యెహోవాని ఆశ్రయించండి. Thank you, వందనాలు. మనం దేవుడి పైన ఆధారపడినంతకాలం ఆయన మనకి తోడై ఉంటాడు, మనకి సహాయం చేస్తూ ఉంటాడు. Thank you, వందనాలు. ఫ్రమ్ ఎంవి సుబ్బారావు. చిన్న ప్రార్థన చేస్తున్నా. హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మీ దేవకుడు మాపై మమ్మల్ని రక్షదాకా మహేంద్ర సుదర్శన ముగ్గురు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారిని, సుదర్శన ముగ్గురు యూట్యూబ్ ఛానల్ని నన్ను ముప్పదంతలు అరవదంతలు నూరంతలు ఫలించండి. మీకే ఘనత మహిమ ప్రభావం తెచ్చు. ప్రతి అవసరం కూడా క్రీస్తు మహిమ ఇస్తుంది తెచ్చుకుని ఈ యొక్క సుదర్శన ముగ్గురు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారికి కావాల్సిన ప్రతి అవసరం తెచ్చుకుని వారి పిల్లలు మంచి చదువులు, మంచి జాబులు వచ్చినట్లు దీ పొందినట్లు దీవించడం. నీకే ఘనత మహిమ ప్రభావం తెచ్చుకుని నజరేయుడైన యేసు అత్యున్నతంలో హృదయపూర్వకంగా ప్రార్థించి అడిగి పొందిన ఆమేన్.
ఎవ్రీ పేమెంట్ సమానము assured cashback డబ్బు సంచి కుడి చూపుడు వే హోమ్ బటన్ విండో రికడ్.
Thank you and all Sudarshan YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.